ఈ ప్రశ్న చాలామందికి వచ్చి ఉంటుంది ప్రియులారా. ఆ ప్రశ్న ఏంటంటే, ఆదాము హవ్వలు పండు తిను దినమన చనిపోలేదు కదా, మరి దేవుడు నిశ్చయముగా పండు తిను దినమన నిశ్చయముగా చచ్చెదరని దేవుడు చెప్పాడు కదా, మరి దేవుడు అబద్ధం ఆడాడా అన్నటువంటి ప్రశ్న చాలామందికి వస్తుంది. దీని గురించినటువంటి వివరణ మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. నేను మీ సహోదరుడు Palvin rajని. ప్రియులారా, ఒకసారి ఈ యొక్క ఇంట్రోని చూడండి, ఆ తర్వాత మనం దేవుని వాక్యాన్ని గమనించుదాం. ఆదికాండము రెండవ అధ్యాయము పదిహేడు వచనం ప్రియులారా, పండు తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని దేవుడు ఆదాముతో చెప్పాడు. మరి ఇప్పుడు దేవుడు ఆదాముతో చెప్పినటువంటి ఆ మాట అది అబద్ధమా? సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో దేవుడు తన వాక్యములో ఇలా చెబుతున్నాడు, దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండునా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా అని దేవుడు తన వాక్యంలో చెబుతున్నాడు పిల్లలు. కాబట్టి బైబిల్ గ్రంథం ఏం చెబుతుంది అంటే, దేవుడు ఎప్పటికీ అబద్ధీకుడు కాదు, దేవుడు సత్యవంతుడు. దేవుడు అబద్ధం ఆడడానికి ఆయన నాలాంటి నీలాంటి మనిషి కాదు. మరి ఇప్పుడు దేవుడు సత్యవంతుడు కనుక ఆయన అబద్ధము చెప్పడు. దేవుడు అబద్ధం చెప్పడు కదా, మరి పండు తిని దినమున నిశ్చయముగా చచ్చెదవని దేవుడు చెప్పాడు కదా, వెంటనే వాళ్ళు చనిపోలేదు కదా. ఆదికాండం ఐదో అధ్యాయం ఐదో వచనంలో ఆదాము తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బ్రతికి ఆ తర్వాత మరణించాడు, సమాధి చేయబడ్డాడు. నీవు మన్నే కనుక తిరిగి మన్నైపోదువు అని దేవుడు చెప్తున్నట్లుగా మట్టిలో నుంచి తీయబడ్డటువంటి ఆదాము తిరిగి మట్టిలో కలిసిపోయాడు. ఇది ఎన్ని సంవత్సరాల తర్వాత జరిగింది అంటే తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు ఆదాము బ్రతికి ఆ తర్వాత మరణించాడు. అంటే ఇప్పుడు మనం గమనిస్తే ఆ పండు తిను దినమన ఆ దినమే చనిపోలేదు. అంటే ఇప్పుడు రెండో పాయింట్ని జనాలు ఎక్కువ మంది ఏం చెబుతారంటే, రెండు పేతురు పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో కాదు కాదు కాదు, పండు తిను దినమన నిత్యముగా చచ్చిపోవడం అంటే అది లిటరల్ మీనింగ్ కాదు, దాని అర్థము అందులో ఒక స్పిరిచువల్ మీనింగ్ ఉంది. అదేంటి అంటే, ప్రభు దృష్టికి ఒక దినము అనగా వెయ్యి దినములతో సమానము, వెయ్యి దినములు ఒక దినముతో సమానము దేవుని దృష్టికి అని రెండు పేతురు పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో దేవుడు తన వాక్యంలో చెబుతున్నాడు. కాబట్టి ఆత్మీయంగా అర్థం చేసుకోవాలి అని చెప్తారు. రైట్. తర్వాత మనం గమనించగలిగితే మరణం అనే పదానికి భావాన్ని చెప్తాను. మరణం అనే పదానికి భావం ఏంటంటే సపరేట్ అవ్వడము, వేరవ్వడము అని. మరణం ఎన్ని రకాలు? మూడు రకాలైనటువంటి మరణాలు బైబిల్ గ్రంథంలో మనకు లేఖనాలు చూపిస్తున్నాడు దేవుడు. మొట్టమొదటి ప్రియులారా, ఆదికాండం మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలోను, యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం ప్రకారం మొట్టమొదటి మరణం ఏంటంటే ఆధ్యాత్మికమైనటువంటి మరణం. అంటే దేవునికి దూరం అయిపోవడం, దేవునికి దేవుని సహవాసానికి దూరం అయిపోవడం, అలాగే దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండకుండా దేవునికి కంప్లీట్గా దేవుని సహవాసం లేకుండా వేరైపోవడమే ఆధ్యాత్మికమైనటువంటి మరణము. అంటే మీకును నాకును మధ్య దోషములు అడ్డొస్తున్నాయి అని చెప్పి యెషయా గ్రంథంలో చెప్తున్నట్లుగా, మరి ఆదాము దేవుడి దగ్గరికి వెళ్లకుండా చెట్ల చాటున దాంకోవడానికి కారణం ఏంటంటే ఆ వ్యక్తి ఆధ్యాత్మికంగా మరణించాడు. రెండవదిగా ప్రియులారా, శారీరక మరణం. హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో దేవుడు తన వాక్యంలో చెబుతున్నాడు, రెండవదిగా ఫిజికల్ డెత్ అన్నది నీవు మన్ను కనుక తిరిగి మన్నైపోదు అని దేవుడు తన వాక్యంలో చెబుతున్నట్లుగా ఆదికాండం ఐదు ఐదులో తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు ఆదాము బ్రతికి ఆ తర్వాత మట్టిలోకి వెళ్ళి కలిసిపోయాడు. ఇది ఫిజికల్ డెత్. మరి మూడవదిగా మూడవ మరణం ఒకటి ఉంది. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయము పద్నాలుగో వచనంలో దేవుడు తన వాక్యంలో ఏం చెబుతున్నాడంటే, అపవాదికి వాని దూతలకి సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి అనగా నిత్య నరకములోనికి వెళ్ళిపోతున్నాడు. దీన్నే నిత్య మరణము అని అంటారు ప్రియులారా. కాబట్టి దేవుడు పండు తిని దినమున నిత్యముగా చచ్చెదవు అంటే దాని అర్థం ఏంటంటే అది స్పిరిచువల్ మీనింగ్, ఆత్మ సంబంధంగా దేవుడు దాన్ని తెలియజేశాడు. అపాలంటే ఆత్మ సంబంధమైన భావం అని అనడం కన్నా ఆత్మ సంబంధమైన మరణం అంటే ఖచ్చితంగా సరిపోతుంది. మరి ఇప్పుడు దేవుడు అబద్ధం ఆడలేదు. దేవుని సన్నిధిలో వాళ్ళు వెళ్ళాల్సిన వాళ్ళు, దేవునితో సహవాసం చేయవలసిన వాళ్ళు, దేవునితో సత్సంబంధాన్ని కలిగి ఉండాల్సిన వాళ్ళు దేవునికి వేరైపోయారు. దేవునికి వాళ్ళకి మధ్య ఎడబాటు వచ్చింది, సపరేట్ అయ్యారు. ఇది ఆధ్యాత్మికమైన మరణం. ఇదే దేవుడు తెలియజేశాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వాల్సిందిగా ప్రేమతో విజ్ఞప్తి చేస్తున్నాను. నేను మీ సహోదరుడు Palvin rajని. God bless you.